హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి మీరు అందరూ అడుగుతున్న గాజీ సాటిన్ శారీస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ వీడియోలోకి వెళ్ళే ముందు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. మిస్టేక్ శారీస్ అనండి, ఎక్కడైనా మిస్టేక్ ఉంటుంది. మిస్టేక్ ఉండబట్టే కదండి ఈ ప్రైజెస్కి వస్తున్నాయి. మిస్టేక్ లేకపోతే, లేదంటే పూర్తిగా చెక్ చేయకపోతే చూసి మేమే ఒక రెండు వందలు వస్తాయని ఆస్తి ఎక్కువనే పెట్టుకోవచ్చండి. దయచేసి నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, మిస్టేక్స్ వస్తాయి. ఎక్కడైనా అడ్జస్టబుల్ అయ్యేటట్టుగానే వస్తుంది, ఎక్కడొచ్చినా రావచ్చండి, అడ్జస్ట్ అయ్యేటట్టుగానే వస్తుంది. ఇదిగోండి ఈ శారీకి వచ్చినప్పటికి మీకు ఇదిగోండి పళ్ళులో వచ్చింది చిన్న హోలు, ఓకేనా. అండ్ మీకు మొత్తం శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మేము ఎక్కడ హోల్ చూపించాము ఏంటనేది మీకు అర్థమైపోతుంది. మీరు స్కిప్ చేసి చూసేసి మళ్ళీ తర్వాత అక్కడ ఎంత ప్రాబ్లం వచ్చింది అనుకోలేదు, మీరు వీడియోలో చెప్పలేదు, అది కాదండి. మీరు ఓకే అనుకుని పర్వాలేదు రీజనబుల్ ప్రైస్ అనుకుంటేనే బై చేసుకోండి, ఎందుకంటే ఈ ప్రైజెస్కి మనకి ఎక్కడ కూడా రావు కదండి. అందుకని చెప్తున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చినాయి శారీస్ అనేవి. సో బ్యూటిఫుల్ గాజీ సాటిన్ శారీస్ అండి. అండ్ అదేవిధంగా క్రేప్ జార్జెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మంచి golden with orange and yellow mixed colour అండి. రియల్గా అద్దరిపోయింది కలర్ కాంబినేషన్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కొన్ని వాటికి లేకపోవచ్చు అండి, కొన్ని వాటికి ఎక్కడైనా తగలొచ్చు. ఎందుకంటే మనం తెచ్చుకునేది మిస్టేక్స్ లాట్లోనేనండి. నేను ఫ్రెష్ శారీస్ తెస్తే నేను ఫ్రెష్ అని చెప్పి అమ్మితే తప్పు, బట్ నేను ఫ్రెష్ అని చెప్పి అమ్మటం లేదు. దీనికి అసలు ఏ మిస్టేక్ లేదండి. బ్లౌజ్ కూడా ఉందండి ప్లెయిన్, ఏ మిస్టేక్ కూడా లేదు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అర్థమైపోతుందండి. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. అసలు ఇలాంటి కలర్స్కి మీదే పై చేయ, ఎందుకంటే ఎనీ కైండ్ ఆఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు. గ్రీన్ వేస్తారా, పింక్ వేస్తారా, ఆరెంజ్ వేస్తారా, పర్పుల్ వేస్తారా, అది మీ ఇష్టం. సో చాయిస్ మీది, మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటికి మీరు లైఫ్ ఇచ్చినట్టుగా మీరు యూజ్ చూస్ చేసుకుని వేసుకోవచ్చు. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. అండ్ కింద బార్డర్ అనేది ఈ మాదిరి వచ్చింది. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి, మిస్టేక్ శారీసే, అంతగా ఏమి ఉండవు. అన్నీ మీకు చూపించే పెడుతున్నా వీడియో. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఓపిక్గా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అన్ని శారీస్ మీకైతే కనిపిస్తాయి. దీనికి కూడా నో మిస్టేక్ అండి. అంటే ఈ శారీకి వచ్చేటప్పటికి మనకి మొత్తం సాటిన్ విత్ మీనా అండి. యాక్చువల్గా ఇలాగా మీనా వీవింగ్ వస్తే శారీ ప్రైస్ అనేది ఇంకా ఎక్కువ, ఫైవ్ థౌజండ్ పైనే ఉంటుంది. మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. పళ్ళులో చూడండి డ్యామేజ్ వచ్చింది, రఫ్ కొట్టుకుంటే తెలీదు. ఈ కార్నర్ ఎక్సెస్ ముక్కలు ఉన్నాయి కదండి, దాని కింద వేసేసి మనం రఫ్ కొట్టించేసుకున్నామంటే తెలియదు అనమాట, డార్నింగ్ చేయించుకుంటే తెలీదు. అదర్వైజ్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మీనా వీవింగ్ వచ్చిందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. Only for the price of seventeen fifty rupees అండి. శారీ అంతా కూడా మనకి సాటిన్ విత్ మీనా అండి. అందరూ ఒకటే శారీ అడిగినా కూడా మనం ఇవ్వలేమండి. తెచ్చుకుందే మిక్స్డ్ లాట్, అందులో ఒకటే వస్తుంది, రెండు వస్తుంది. ఇది బ్లౌజు ఒకటి రావచ్చు, రెండే రావచ్చు అండి. అండ్ the most beautiful కనకాంబరం కలర్ అండి, ప్యూర్ కనకాంబరం కలర్. ఇది వచ్చేటికి పళ్ళు పాట అండి. ప్రతిసారి నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి, ఒకటికి రెండు సార్లు. మళ్ళీ మీకు ఇబ్బంది వద్దు, అట్లానే నాకు కూడా ఇబ్బంది అనేది వద్దు. శారీకి వచ్చేది హన్ ఇదిగోండి దీనికి చిన్న చిన్న హోలు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా మీరు కనబడిన కూడా కనబడదండి, మేము ఇలా ఫాస్ట్గా చూపించినప్పుడు తెలియని కూడా తెలియదు, మేము పర్టికులర్గా చెప్తే కానీ తెలియదు. ఇది పళ్ళు or blouse. Each one sari price వచ్చేపటికి only for the price of seventeen fifty rupees అండి. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో ఈ శారీకి బ్లౌజ్ కాడి నుంచి వద్దాం. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అంతా కూడా అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉన్నాయండి. అసలు దీని వీవింగ్ చూసారా అసలు ఎంత బాగుందో, ఎక్స్ట్రాడినరీగా ఉందండి, అసలు మామూలుగా లేదు. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్తో పేర్ చేయండి అండి. మోస్ట్లీ మీరు ఎల్లో బ్లౌజ్ అట్లా వేర్ చేయండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్ బ్లౌజ్ అసలు వద్దు. ఇదిగోండి ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్ ఉంది, పళ్ళులో వచ్చిందండి మనకి. నాకు తెలిసి షోల్డర్ పైకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఫ్రంట్ మడతలేస్తాం కదా, పళ్ళు ఇలా మడతలేస్తాం కదా, ఆ స్టెప్స్లోకి వెళ్ళిపోతుంది. ఇది డ్యామేజ్ అండి దీనికి, ఇది డ్యామేజ్. డ్యామేజ్ ఉన్నా వీటికి మనం టూ థౌజండ్ దాకా పెట్టచ్చండి, ఎందుకంటే అంత డెప్త్ ఉంది శారీలో. అండ్ చాలా బెస్ట్ బెస్ట్ అన్నమాట మనకి. మంచి డార్క్ జామున్ కలర్ అండి, మజంటా పింక్ అంటాం కదా ఆ కలర్ అన్నమాట. ఇదిగోండి దీనికి ఇదిగోండి ఇక్కడ ఫ్రిల్స్లోకి ఖచ్చితంగా మనకి కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోయే డ్యామేజ్ ఒకటి ఉంది. ఇది కూడా కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుందండి. ఇది కట్టు చెంగులో ఒకటి ఉందండి, ఇది కట్టు చెంగులోకి వస్తుంది. ఈ డ్యామేజ్ ఏమంటే మీకు కట్టు చెంగులోకి వస్తుంది. దీన్ని బట్టి శారీ అంతా మీకేం ఇబ్బంది అనిపించదు. ఇదిగోండి కరెక్ట్గా ఇది కట్టు చెంగు, కట్టు చెంగులోకి వస్తుందండి మీకు ఇది. అండ్ బ్లౌజ్ కూడా డ్యామేజ్ ఉంది, ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్ అని తగ్గిస్తాను, ఎక్కువ తగ్గించలేనండి, ఎందుకంటే నేను చాలా ప్రైస్ పెట్టి తెచ్చాను. ఒక ఫిఫ్టీ బ్లౌజ్ కూడా వచ్చిందంటే ఒక హండ్రెడ్ తగ్గిస్తానండి, అంతకంటే తగ్గు రాదు. బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది, కటింగ్స్లో పోతుంది బ్లౌజ్, అసలు ప్రాబ్లమే కాదు. సో ఇది ఒక శారీ అండి. అండ్ మనకి సాటిన్స్లోనే లాస్ట్ వన్ ఒకటి చూపించేస్తాను. And beautiful navy blue colour అండి. శారీ వచ్చేప్పటికి మనకి నావీ బ్లూ కలర్. సో పళ్ళు పాట అండి, ఆ పళ్ళులో చిన్న హోల్ ఉందండి, పళ్ళులోనే ఉంది చిన్న హోలు. ఇంకెక్కడన్నా ఉందేమో మళ్ళీ ఒకసారి మేము చూసి చెప్తాము. ఎంత మనం చూసినా ఇంకొకసారి చెక్ చేయండి అంట, చెక్ చేస్తే ఏమైనా తీసేసి మిస్టేక్స్ లేదు. దీనికి కూడా పళ్ళులోనండి నో మిస్టేక్. ఇప్పటి వరకు చూపించినవన్నీ మీకు సాటిన్ శారీస్ అండి. ఇప్పటి నుంచి చూపించేవన్నీ మీకు క్రేప్ శారీస్. క్రేపు సాటిను ఏమంత వేరియేషన్ లేదండి, రెండు షైనింగ్ ఒకటే, ఫినిషింగ్ ఒకలాగానే ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం ఏమంటే ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ తేడా, ఒక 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 వంతు అనుకోండి. అండ్ బ్యూటిఫుల్ అండి క్రేప్ జార్జెట్. ఇది కూడా ఇంచుమించు సాటిన్ శారీ లాగానే ఉంటుంది. ఏది సాటినో ఏది క్రేపో మేమే చెప్పలేము, అలా ఉంటాయి. మాకు వివరంగా చెప్తే కానీ తెలియదండి పలానా శారీ పలానా అని, నాకైతే తెలీదు, ఎందుకంటే ఇంచుమించు అన్నీ ఒకలానే ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి, దీనికి నో మిస్టేక్. సో దీనికి కూడా సేమ్ ప్రైజే పడుతుందండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అని ప్లేస్ చేసుకోండి. మోస్ట్లీ నైన్ మినిట్స్ వీడియో వచ్చింది అనుకుంటా, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, తొందరగా చూపిద్దాము. ఇది బ్లౌజ్ అండ్ గ్రీన్ కలర్ అదిరిపోయిందండి. కలర్ కూడా కొంచెం గ్రీనిష్ కలర్లో మనకి కల్నేత షేడ్ అయితే ఇచ్చేసారనమాట మీకు. చాలా బాగుంది. దీనికి కూడా నో మిస్టేక్ అండి, నో మిస్టేక్ లేదు. ఇది చెక్ చేసింది దారిని, నో మిస్టేక్ అండి. గ్రీన్ అంటే బాటిల్ గ్రీన్ కాదు మళ్ళీ. ఇది కూడా అంతే అండి. Most beautiful and super colour combination peach colour అండి. దీనికి కూడా అంతే ఆప్షనల్. మీరు ఇప్పుడు సెవెంటీన్ ఫిఫ్టీ పెట్టారు కదా, ఒక టూ హండ్రెడ్ పెట్టి పర్పుల్ కలర్ బ్లౌజ్ తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏదైనా వి వర్క్ చేయించుకోండి, ఎంబ్రాయిడరీ కానీ ఏదైనా శారీ వేర్ చేయండి. టెన్ థౌజండ్ వర్తబుల్ శారీ మీరు డిజైన్ చేసుకోవచ్చండి. <coughs> ఇదిగోండి దీనికి damage. Ten thousand rupees sari మీరు డిజైన్ చేసుకోవచ్చు కొంచెం ఇంట్రెస్ట్ కనుక ఉంటే. అండ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది, జస్ట్ మనకి ఫాల్స్లోకి వెళ్ళిపోతుందండి, అది బయటికి కనిపించదు. అండ్ గ్రీన్ కలర్ అండి, ఇది కూడా గ్రీన్ కలరే. చాలా లైట్ వెయిట్ వచ్చాయి శారీస్, చాలా బాగుంది ఈ శారీ కలెక్షన్. యాక్చువల్గా లైవ్ చేద్దాం అనుకున్నామండి, లైవ్ లేదు. ఎందుకంటే పేమెంట్స్ డబల్ డబల్ సెండ్ చేయడం ఇట్లా చేస్తున్నారు, అందుకని చెప్పి లైవ్ చేయలేదండి. సో సూపర్గా ఉంది, నో మిస్టేక్ అండి, అస్సలకి మిస్టేక్ లేదు. అండ్ my favourite favourite అంటే కొంచెం ఇష్టపడతాను కాఫీ కలరు బాగుంటుంది. కొంచెం ఛాయ్ గల వాళ్ళకి ఇంకా బాగుంటుందండి. అదిరిపోయింది శారీ. కొంచెం ఛాయ్ ఉన్న వాళ్ళని కట్టుకు కట్టుకున్నారు అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటాయండి శారీస్ అనేవి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. And beautiful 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 sari అండి, no mistake. And next one అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటే పింక్ కలర్ అండి, పాల్ రోజ్ కలర్ మీకు తెలుసు, మన లాంగ్వేజ్లో చెప్పాలంటే పాల్ రోజ్ కలరు. చాలా బాగుందండి, మంచి రోజ్ పింక్. అండ్ శారీ మొత్తం కూడా గోల్డ్ వీవింగ్ అండ్ మనకి సిల్వర్ వీవింగ్తో మంచి వీవింగ్ అనేది ఇచ్చారు. మంచి షైనీ ఉంది, నో మిస్టేక్ అండి, సూపర్గా ఉంది, no mistake and reasonable prices. So ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ గ్రీన్ కలర్ ఇది కూడా టాప్ మోస్ట్ ఉందండి. మరి శారీ ఓపెన్ చేస్తే కానీ తెలీదు, రియల్గా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. పైకి పట్టుకోము, ఇది దీని నిజమైన లుక్. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, దీనికి కూడా అంతే. ఇదిగోండి, ఇది కూడా మీకు కింద సైడ్ రఫ్ కొట్టుకునే సైడ్ వెళ్ళిపోతుంది, ప్రాబ్లం రాదు. కిందకెళ్ళే ఉంటుందండి, పైకి వెళ్ళి ఉండదు, కిందకెళ్ళి ఉండదు, అంటే ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్తుంది. నో మిస్టేక్ అండి. సో కెంపు కలర్ అనాలా, పింక్ కలర్ అనాలా, మరి రెడ్ కలర్ అనాలా, కానీ చాలా డిఫరెంట్గా ఉందండి ఈ కలర్. నేనే చెప్పలేను, నాకు కూడా తెలియట్లేదు ఏం కలర్ అంటామా అన్నది. కలర్ అయితే ఎక్స్ట్రాడినరీ కలర్ అండి, రియల్గా సూపర్గా ఉంది కలరు. ఫోన్ కంటే పదింతలు బాగుంటుందండి కట్టుకుంటే. And single pieces are available అండి. అద్దరిపోయింది colour combination. Seventeen fifty rupees అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, నో మిస్టేక్.
మీరు ఇందాక ఏదైతే ఎల్లో చూసారు కదండి, అందులోనే ఇదొక ఇది కూడా పీచ్ కలర్. దీనికి కూడా అంతే, మీ ఇష్టం ఏ బ్లౌజ్తో అయినా వేర్ చేయండి అండి, చాలా బాగుంటుంది. పింకా పర్పులా రెడ్డా అనేది మన ఆప్షన్ అనమాట. అంత బాగుంటుంది ఈ శారీ. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు. ఇదిగోండి దీనికి కూడా అంతే బుడ్డి హోల్ ఉందండి. ఇదిగోండి ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ హోల్ ఉంది, అదర్వైజ్ ఎక్కడా లేదండి దీనికి, ఇంకెక్కడ లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మోస్ట్ బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలర్ అండి, పికాక్ బ్లూ కలర్. ఇది కూడా చాలా ట్రెండింగ్లోకి వస్తుంది. మెహందీ గ్రీన్ ఒకటి, పికాక్ బ్లూస్ ఒకటి. ఎందుకంటే ఆన్ బాగా ఇన్స్టాల్లో అసలు మూవీస్లో బాగా కడుతున్నారు ఈ మోడల్. ఇదిగోండి దీనికి డ్యామేజ్ ఉందండి. ఇది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ అండి. ఇదిగోండి ఇది డ్యామేజ్, ఇది కొర్రి పట్టింది, డ్యామేజ్ కూడా కాదు, ఏమాత్రం బర్రబర్ర లాగుతారు కదా దాన్ని బట్టి కొర్రి పట్టింది. చక్కగా నీట్గా డార్నింగ్ చేయించుకోవచ్చు అండి. మీకు కుదరదు అంటే నేనే చేపిస్తాను, నేను ఇది గ్యారంటీ చెప్తున్నా, నేను చేపిచ్చిస్తాను. లాస్ట్ టైం నేను ఒక పర్పుల్ శారీకి ఫ్లవర్ వేయించుకున్నాను కదండి, ఇలా ఎంత డ్యామేజ్నా నేను కవర్ చేయించుకున్నాను అట్లా. చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే మాత్రం బాగుంది. అండ్ ఇది కూడా బేబీ పీచ్ కలర్ అండి. బేబీ పీచ్ కలర్లో సింగిల్ బుటీస్. అండ్ షైనీ చూడండి, క్లాత్ షైనీ ఎంత రిచ్గా ఉండి ఎంత క్వాలిటీ ఉంది అంటే అంత క్వాలిటీ ఉంది. చాలా బాగుందండి క్వాలిటీ, టూ గుడ్ అంటే టూ గుడ్ అండి, నో మిస్టేక్. ఫాస్ట్గా చూపించాను. ఇంకొక ఫోర్ శారీస్ ఉన్నాయండి, స్కిప్ చేయకుండా ఉంటే ఫోర్ చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో కలర్ అండి. అండ్ శారీ కూడా చాలా బాగుంది. అండ్ సింగిల్ బుటీస్తో అయితే వచ్చేసింది మనకి. ఇదిగోండి ఇది చిన్న హోలు, అదే చిన్న చిన్న హోలు అంతే, ఒకటే ఒక చోటనే ఉంది, ఇంకా మరింత కూడా లేదు. ఇది నేను పై సైడ్ పట్టి చూపిస్తున్నానండి, టైం అయిపోతుందని. ఇంకెక్కడా లేదండి, సో ఎక్కడా లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి లైట్ చామంతి ఎల్లో అండి, బ్యూటిఫుల్ చామంతి ఎల్లో. దీనికి కూడా అంతే పర్పుల్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి, ఇంకే బ్లౌజ్ వద్దు దీనికి, పర్పులే వేయండి బాగుంటుంది. ఇదిగోండి దీనికి కూడా అంతే కరెక్ట్గా మనం చెంగు అంచు ఎక్కడ వస్తుంది, కార్నర్ నడుం దగ్గర అక్కడ దాకా వస్తుందండి అంతే, అదర్వైజ్ ఇంకా లేదు, ఇంకా లేదండి, అర్థమైపోతుంది, ఇంకా లేదు. అతి చిన్న సూక్ష్మ లోపాలని చెప్పాలండి, కరెక్ట్గా చెప్పాలంటే అంత బాగున్నాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ బ్యూటిఫుల్ అంటే పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, ఇక మంచి రేడియం పింక్ అంటాం కదా, ఆ పింక్ ఓవర్గా అయితే ఉండదండి, వెర్రిగా అయితే ఉండదు కలర్, మంచి డీసెన్సీ లుక్ అయితే వస్తుంది, చాలా బాగుంది. అండ్ we design కూడా చాలా లుక్ అయితే ఉందండి. మీకు డిజైన్ చూసారా ఎంత బాగుందో, మంచిగా ఇచ్చారు. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. బ్లౌజ్ ఏదో అతుకుంది, బట్ మీకు బ్లౌజ్ కటింగ్స్లో పోతుంది, అసలు బ్లౌజ్ ఇది సమస్య కాదు. అండ్ బ్యూటిఫుల్ హనీ కలర్ అండి, మెంతి కలర్, మెంతి కలర్. వీటిల్లో ఇంకొకటి పర్పుల్ కలర్ అయితే ఉండాలండి. నేను ఒకసారి అది రేపు నేను చెక్ చేస్తాను, ఎక్కడన్నా ఉండాలి పర్పుల్ కలర్ అనేది. ఒకసారి చూసి రేపు వీలుకుంటే ఎవరన్నా పర్పుల్ అడిగితే ఫోటో పెడతాను. ఇదిగోండి దీనికి కూడా అంతే, చిన్న ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ హోల్ అంతే. ఏది ఇదిగోండి ఇది హోల్.
టిష్యూ శారీ అండి. టిష్యూ శారీ ఎన్ని వేలు పెట్టుకోనాలి ఈ టిష్యూ శారీ తీసుకోవాలంటే రియల్గా మీరు. సెలబ్రిటీ టిష్యూ శారీ, పళ్ళులోనే వచ్చింది చిన్న హోలు, అదర్వైజ్ మీకు ఎక్కడా లేదు. టిష్యూ శారీ అండి. మామూలుగా ఇది మార్కెట్ ప్రైస్ ప్రజెంట్ బాగా నడుస్తుంది. అందులో మీకు ఇలాంటి పట్టు టైప్ వచ్చిందంటే ఇక మామూలుగా ఉండదు ప్రైస్. పింక్ కలర్ అండి, ఆల్ ఓవర్ టిష్యూ అండి. టిష్యూ శారీ, టిష్యూ పట్టు సిల్క్ అండి. ప్యూర్ క్వాలిటీ వస్తుంది మనకి. మనకి హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు అండి. అండ్ ఇందులోనే మనకి blue colour, so blue colour Rin soap colour మీద ఒక్క రవ్వంత అంటే ఒక రవ్వ లైట్ షేడ్ అయితే వచ్చింది. రిన్ సోప్ కలర్లోనే కొంచెం లైట్ షేడ్ వచ్చింది. వీటి మీద ఇదిగోండి, దీనికి ఇది డ్యామేజ్. వీటి మీద కనుక మీనా వచ్చింది అనుకోండి, దీనికి లేదుగా. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించామండి. మీరు అన్నిటికీ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్రైజెస్లో కావాలని చాలామంది, నాలాంటి వాళ్ళు చాలామంది వెయిట్ చేస్తుంటారు రీజనబుల్ ప్రైజెస్లో కావాలని. కాబట్టి ఎవరికి ఇబ్బంది వద్దు కాబట్టి నేను చెప్తున్నా. లాస్ట్ అండ్ ఫైనల్గా హనీ కలర్తో ఎండ్ చేస్తాను. The most beautiful colour అండి. రెగ్యులర్ కలర్స్ వదిలేయండి, డిఫరెంట్గా ట్రై చేయండి అండి. కలర్స్ అనేవి చాలా బాగున్నాయి. సో నో మిస్టేక్ అండి. థర్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ నుంచి చాలాసేపటి నుంచి మీకైతే చూపించడం జరిగింది. ఎటువంటి మిస్టేక్ లేదు. లాస్ట్ అండ్ ఫైనల్గా రెండు డోలా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. నజీర్ అరండి. డోలా జార్జెట్ కూడా టూ పీసెస్ ఉన్నాయండి. నేను జస్ట్ ఓపెన్ చేయకుండా చూపించేస్తాను. మంచి పర్పుల్ కలర్ అండి. డోలా జార్జెట్లో మీకు పర్పుల్ కలర్. ఇది ఒకసారి మీరు అడిగాక ఓపెన్ చేస్తాను, ఏం మిస్టేక్ లేవు. అండ్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్. సో వీటి ప్రైజెస్ వచ్చేప్పటికి థర్టీన్ ఫిఫ్టీ అండి. రిమైనింగ్ అన్ని శారీస్ వచ్చేటప్పటికి మీకు సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వాంటింగ్ ఉంది అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ వచ్చాయి. ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. జార్జెట్స్లోనే ఇంకొక శారీ ఉంది, పర్పుల్ కలర్ అండి ఇది కూడా. సో బ్యూటిఫుల్ జార్జెట్ అండి. జస్ట్ ఒకసారి మీరు ఐరన్ చేయించుకోవాలి. లాస్ట్ టైం మనం ఫిఫ్టీన్ ఫిఫ్టీ పెట్టినటువంటి శారీ ఒక పీస్ అవైలబిలిటీలో ఉందండి. సో ఇది కూడా నేను మీకు థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్కే పెట్టేశాను. ఫోర్టీన్ మినిట్స్ అండి. కొంచెం ఓపిక్గా వీడియో అంతా చూడండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.